జై శ్రీమన్నారాయణ. హనుమంతుడు కొంచెం ముందుకు వెళ్ళేసరికి అక్కడ సింహిక అనే సముద్రంలో ఉండే జంతువును చూశాడు. ఈ సింహిక అన్నదాన్ని గురించి సుగ్రీవుడు దక్షిణ దిక్కుకు వెళ్ళిన వాళ్ళకి చెబుతాడు. ప్రతి వాళ్ళకి ఎక్కడెక్కడ ఏవి ఉంటాయో, ఏ ప్రాంతంలో ఏమి ఉంటాయో, ఏ ప్రాంతంలో ఎటువంటి మనుష్యులు ఉంటారో, ఎలాంటి జంతువులు ఉంటాయో సుగ్రీవునికి బాగా తెలుసును. కనుక సుగ్రీవుడు ఆంజనేయుడికి చెబుతాడు, ఛాయాగ్రహి మృగం ఒకటి ఉందయ్యా, నీడను బట్టి వెనక్కి లాగే మృగం ఒకటి ఉంది, జాగ్రత్త అని చెబుతాడు. ఇప్పుడు ఆంజనేయ స్వామికి గుర్తు వచ్చింది, వెడుతున్న వాడికి ఏ వేగంగా వెడుతున్నా వేగం తగ్గిపోతుంది, ఏమిటి వేగం తగ్గిపోతుంది? అప్పుడు సుగ్రీవుడు చెప్పాడు కదా, ఛాయను బట్టి వెనుకకు లాగి గ్రహం ఒకటి ఉందని, అలాంటిదేదో జంతువు ఉన్నట్లుంది అని. సింహిక అని అంటే సింహం అంటే హింసించునది అని అర్థం. కనుక హింసించే స్వభావం కలిగినటువంటి సింహికను చూశాడు. దీని దగ్గర కూడా ఇది వరకు స సురస దగ్గర చేసినట్లే ఒకసారి ఈవిడ నోరు పెంచగానే ఈయన బాగా శరీరం పెంచాడు. ఆవిడ నోరంతా బాగా కనిపిస్తోంది. ఆవిడ నోటిలో ఉన్న మర్మములన్నీ బాగా చూశాడు హనుమంతుడు. ఏ నరములను మనం పెకలిస్తే ఈమె మరణిస్తుంది అన్నది చూశాడు. మళ్ళా తన శరీరాన్ని సూక్ష్మపరచుకొని లోనికి వెళ్ళి ఆమె మర్మాన్ని అన్నింటినీ తెంపివేశాడు ఆయన. మరల బయటకు వేగంగా వచ్చేశాడు. ఈ వృత్తాంతాన్ని చూస్తే మీకేమనిపిస్తోంది? భగవానుని యొక్క నృసింహావతారం కనిపిస్తుంది. నృసింహావతారంలో భగవానుడు హిరణ్యకశిపుని ఎలా చంపాడు? నాయుధైహి అని వరం కోరుకొన్నాడు హిరణ్యకశిపుడు. ఆయుధములచే మరణము లేకుండా కనుక భగవానుడు నఖములతో చీల్చి పారవేశాడు హిరణ్యకశిపుని. గోళ్ళు ఆయుధములు కాదు కదా. అలాగే ఈయన కూడా నృసింహావతారము నేనేనయ్యా అని చూపిస్తున్నట్లుగా తన యొక్క నఖములతో లోపల ఉన్న నరములనన్నింటినీ తెంపి బయటకు వచ్చేశాడు. సుశీలారాణి రామానుజదాసి.